Next set ఏం చూపించబోతున్నారు?
Jadau చూపిస్తున్నానండి. జడావ్లో కూడా ఇందాక మనం ఎలా అయితే డైమండ్లో డిఫరెంట్ వేరియంట్స్ చూసామో, ఇప్పుడు జడావ్లో కూడా అలా డిఫరెంట్ వేరియంట్స్ చూద్దామండి.
ఓకే.
సో ఇప్పుడు ఇది చూసారా ఎంత యూనిక్గా ఎంత డిఫరెంట్గా ఉందో.
అవును, బ్యూటిఫుల్.
మనం నెక్కి వేసుకున్నప్పుడు కూడా బ్రైడ్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. It goes well with any attire. వాళ్ళకి హెవీ లెహెంగాస్తో కానీ లేకపోతే శారీస్తో కానీ అన్నింటితో మ్యాచ్ అవుతాయి అన్నమాట ఇవి.
అవును అవును, సూపర్.
అండ్ ఇవి మెయిన్గా సంగీత్కి మరి ఇలాంటి ఈవెంట్స్కి చాలా బాగా యూజ్ చేస్తారు. సో ఈ సెట్స్ ఎంత పెద్దగా ఉంటాయో అంతే లుక్ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ ప్రతి ఒక్కరికి పర్ఫెక్ట్గా వాళ్ళ బాడీ మీద ఇలా కూర్చుండిపోతాయి అన్నమాట ఇవి.
అవును
సో మనము జడావ్లో చాలా యూనిక్ డిజైన్స్ చేస్తాము. సో వాటిలో ఈ సెట్ అయితే పర్ఫెక్ట్గా బ్రైడల్కి బ్లెండ్ అయ్యేలాగా one piece is enough to wear అన్నట్టు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
అవును,
సో అలాగే మనము ఇలాంటి డిఫరెంట్ స్టైల్స్ దీంట్లో యాజ్ సచ్ మనకు పెద్ద పెద్ద ఫ్లాట్ డైమండ్స్ ఉంటాయి కాబట్టి it's not compulsory like set మొత్తం చాలా పెద్దగా ఉండాలి అనేది ఏమి ఉండదు.
ఉండదు. అవును
సో చిన్నగా ఉన్నా కూడా it gives that elegant look అనమాట. సో ఇది చూసారా, ఈ different kind of design, U style design అనమాట ఇది.
అవును
సో ఎవరి నెక్కైనా పర్ఫెక్ట్గా ఇలా కూర్చుండిపోతుంది అనమాట. These are like పాతకాలంలో కంటీస్ అనేవాళ్ళు అనమాట.
అవును అవును
సో ఆ స్టైల్ని మనం ఇప్పుడు ఫ్యూజన్ చేసాము. కంటి అంటే కొంచెం రౌండ్గా పైప్ లాగా వచ్చేది. సో దాన్ని మనము ఫ్లాట్ కంటీస్ చేసామన్నమాట ఇప్పుడు.
అవును,
సో ఇలాంటివి నో ఏజ్ లిమిట్, ఎవరికైనా కూడా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చు.
అండ్ చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి with all pearl hangings, beads, emeralds అన్నిటితో కూడా మనం చేస్తాము.
అవును.
Emerald studded with flat diamonds అనమాట. సో ఈ స్టైల్ ఆఫ్ యునీక్ వర్క్మెన్షిప్ కొంచెం మనం ఎక్కువ చేస్తూ ఉంటాము.
సో ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా చాలా బాగున్నాయి మ్యామ్.
యా యా
అంటే మీరు చెప్పినట్టు ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది.
పెట్టుకోవచ్చు. Yeah, and it has to suit with the set also కదా. సో దాని పర్ఫెక్ట్ సైజ్లో అన్నిట్లో చేసాము.
అవును. ఓకే.
సో ఇలా కాకుండా మీకు ఇంకొక డిఫరెంట్ యూనిక్ సెట్ చూపిస్తాను.
వావ్, చాలా కలర్ఫుల్గా ఉంది మ్యామ్.
యా, సో ఏంటంటే మనకు నవరత్న అన్నది ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ ఎలిమెంట్ అనమాట.
అవును
సో నవరత్నాలు చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి jewellery. సో దాంట్లో కూడా నేను జడావ్లో ఇలాంటి డిజైన్ చేశామండి. So with beautiful kundan sets and kundan వర్క్మెన్షిప్తో నవరత్న స్టడ్ చేసామన్నమాట దీంట్లో. ఇది ఇంకా ఏ అటైర్తో అయినా మ్యాచ్ అయిపోద్ది ఇలాంటివి.
అవును.
సో అండ్ దాంట్లో కూడా నవరత్నాస్ కూడా రియల్ నవరత్న యూస్ చేసి విత్ బిగ్ సైజెస్ యూస్ చేసాము. That in two liners అనమాట. ఇక్కడ ఒక లైన్ ఉంది, ఇక్కడ ఒక లైన్ ఉంది. So that it gives perfect look అనమాట. ఆ కలర్ బ్లెండ్ మనకు చాలా బాగా తెలుస్తుంది. అండ్ దీంట్లో ఈ సెట్లో ఏంటంటే యూనిక్నెస్, మనము this is two side jewellery అండి. ఒక సైడ్ నవరత్న ఉంటుంది, ఇంకొక సైడ్ కంప్లీట్గా ఇలాగా పోల్కితో ఉంటుందన్నమాట.
ఓకే. ఓ వావ్,
So this is Perfect for any bride. ఒక సైడ్ మనం యూజ్ చేసినప్పుడు it goes well with subtle లుక్లో కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి jewellery తీసుకోవాలి. సో సటిల్ లుక్స్ అన్నింటికి కూడా traditional with branded Sabyasachi saris ఇలాంటివి వేసుకున్నప్పుడు ఈ స్టైల్ ఆఫ్ jewellery చాలా పర్ఫెక్ట్గా బ్లెండ్ అవుతాయి వాళ్ళకి.
అవును.
సో ఇయర్ రింగ్స్ దీనికి కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్తో ఉన్నాయండి. దీంట్లో నవరత్న ఉంది and at the same time వెనక్కి తిప్పుకుంటే మనకు యా 2 in 1 అనమాట.
అవును. సో ఇది కూడా ఇయర్ రింగ్స్ కూడా 2 in 1. ఓ
సో ఇది తీసేసి ఇలా ట్విస్ట్ చేసి వేసుకుంటే మనకు 2 in 1 అనమాట.
ఓ కొంతమంది లేడీస్ స్కీమ్స్ కట్టుకుంటూ ఉంటారు, నెల కొంచెం కట్టుకుని అలా తీసుకుంటూ ఉంటారు.
ఎస్, అవును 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 యా, మన దగ్గర ఉందండి స్వర్ణ కలశం స్కీమ్ అని మన దగ్గర.
అలాంటి స్కీమ్స్ ఏమైనా మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి?
It's very famous in our store. So 10 months వాళ్ళు పే చేస్తారు. So 1 month company will give bonus to them. కంప్లీట్గా 1 month amount వాళ్ళకి వేవ్ ఆఫ్ అయిపోతుంది అనమాట.
Okay
So from our company will give them అనమాట.
ఓకే.
సో 11 months complete అయిపోయిన తర్వాత they can buy jewellery.
So ma'am, జడౌలో మనం చాలా వెరైటీస్ చూసాము. సో ఇప్పుడు ఏం చూస్తున్నాము?
ఇప్పుడు గోల్డ్లో డిఫరెంట్ వేరియంట్స్ అండి. మీకు గోల్డ్ అనగానే మనము ఇందాక మనము గోల్డ్లో ఇట్లాంటి స్టైల్ నక్షీలో చూసాం కదా.
అవును,
సో ఇలాంటి నక్షి స్టైల్లో ఇది ఇంకా యూనిక్ డిజైన్ అనమాట.
యూనిక్ డిజైన్.
సో ఇలా కాకుండా మనం గోల్డ్ అనగానే ట్రెడిషనల్ కైండ్ ఆఫ్ డిజైన్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. సో దాంట్లో ఇలాంటి కుందన్ స్టైల్ కూడా చాలా బాగుంటాయి అనమాట. So this is like old traditional నుంచి లైక్ మనకి నవాబ్ jewellery ఇవన్నీ కూడా అలాంటి స్టైల్ ఆఫ్ వర్క్మెన్షిప్.
అవును అవును అవును
అండ్ మనం చూసుకుంటే తిరుపతిలో స్వామివారికి ఉంటాయి ఇలాంటి స్టైల్ ఆఫ్ వర్క్మెన్షిప్లో.
అవును అవును
సో అలాగా ఆ ట్రెడిషనల్ jewellery ని మనము ఆ వర్క్మెన్షిప్ని మనం వదిలేయకూడదు. అది కూడా మన తెలుగు వాళ్ళ వర్క్మెన్షిప్ మనం వదిలేయకూడదు. దాన్ని కూడా మనం హెరిటేజ్గా తీసుకొని రావాలి. అంటే మనం హెరిడిటరీగా ఆ వర్కర్స్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి అని ఆ స్టైల్ ఆఫ్ jewellery ని కూడా మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము.
అవును. ఓకే.
సో ఆ దాంట్లో ఇది traditional beautiful kundan medium size హారం అండి ఇది.
అవును.
సో దానికి బ్యూటిఫుల్ జుమ్కాస్ ఇలా ఉంటాయి ట్రెడిషనల్గా.
ఓ నైస్. బుట్టలు. ఓకే.
సో బుట్టలు. సో ఇవి కాకుండా మనము డీప్ నక్షిలో కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇలాంటి స్టైల్ ఆఫ్ డీప్ నక్షి యాంటిక్ హారమ్స్ కూడా చాలా బాగుంటాయి ఇలాంటివి. It has every detailing in it అనమాట.
అవును
అంటే చాలా ఫైనెస్ట్ వర్క్ ఉంటుందన్నమాట దీంట్లో. సో దీనికి కూడా పర్ఫెక్ట్ బ్లెండ్ అయ్యే జుమ్కాస్ ఉన్నాయి.
అవును
సో ఇక్కడ ఉన్న ఆల్ సెట్స్ మనము ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కైండ్ ఆఫ్ వర్క్మెన్షిప్ అనమాట దీంట్లో.
అవును
సో దాంట్లో యూజ్ చేసే మెటీరియల్ అంతా 22 క్యారెట్ గోల్డే ఉంటుంది, రూబీస్ ఉంటాయి, ఎమరల్డ్స్ ఉంటాయి, కానీ చేసే విధానం వేరుగా ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను ఇలాంటిది fusion.
అవును
This has both gold nakshi and kundan. So ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ మనం చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తామన్నమాట.
అవును. Okay.
It looks very elegant. At the same time మనం ట్రెడిషనల్ ఎలిమెంట్ ఏదైతే ఉంటుందో అది మిస్ అవ్వకుండా మనం jewellery ని చేయాలి. సో సిల్వర్లో మన దగ్గర సిల్వర్ ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయండి. సో పెళ్ళికి కావాల్సిన ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అట్ the same time పూజలకు కావాలి అంటే అన్నీ ఉంటాయి.
అవును.
అండ్ మకర సంక్రాంతి అనగానే నోములు ప్రతి ఒక్కరికి, తెలంగాణ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది వాళ్ళకి అన్నిటికంటే పెద్దది సంక్రాంతి నోము అని గుర్తుంది.
అవును. సంక్రాంతి.
దానికి డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కావాలి అంటారు. సో అలా కూడా సిల్వర్వి మన దగ్గర డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అండ్ పతంగులు ఉంటాయి.
ఓ
కైట్స్ ఫెస్టివల్ అనగానే సిల్వర్ పతంగ్ అంటేనే అదొక ఎగ్జైటింగ్గా పిల్లలకి, అమ్మాయిలకు గిఫ్ట్ ఇవ్వటానికి, కోడళ్ళకి గిఫ్ట్ ఇవ్వటానికి అని తీసుకుంటూ ఉంటారు.
అవును, గిఫ్ట్ ఇవ్వడానికి. అవును.
సో ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ సిల్వర్లో కూడా we have each and every article with us అండి. అన్ని with all sizes, different different sizes, కుందులు కానీ విగ్రహాలు కానీ everything we have. So everyone can come. And Sankranti అయిపోగానే వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో వెడ్డింగ్కి కూడా అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ మేము రెడీ చేసి పెట్టాము.
సో తప్పకుండా విజిట్ చేయండి Kalasha Fine Jewellers, road number 10, Banjara Hills. అట్లాగే విజయవాడ, బెంగళూరులో కూడా వీరి బ్రాంచెస్ ఉన్నాయి. సో మీరు అవైలబుల్గా అంటే దగ్గరగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా విజిట్ చేయొచ్చు.
ప్రేక్షకులకు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. రోడ్ నెంబర్ 10 బంజారా హిల్స్లో ఉన్నటువంటి కలశ ఫైన్ జ్యువెలర్స్లో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ చూసాం కదా. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మరొకసారి ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు.